తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీపై సిట్ నివేదికలో స్పష్టమైన ఆధారాలు ఉన్నాయని కావలి పట్టణ కూటమి నాయకులు పేర్కొన్నారు. కావలి టీడీపీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో దేవాలయాల ప్రతిష్టను దెబ్బతీశారని మండిపడ్డారు. కల్తీ నెయ్యి సరఫరాపై ఆధారాలు ఉన్నా వైసీపీ నేతలు ప్రజలను తప్పుదోవ పట్టిస్తుందని ఆరోపించారు. భక్తుల విశ్వాసంతో ఆడుకున్న వారిని కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు.
మేము కల్తీ చేయలేదని ఏ వైసీపీ లీడర్ అయినా ఎక్కడైనా ప్రెస్ మీట్ పెట్టాడా? చూడండి, మీరు గమనించండి. వాళ్ళు ఒప్పేసుకుంటున్నారు, మేము కల్తీ చేసింది వాస్తవమే, యానిమల్ ఫ్యాట్ లేదా రిపోర్ట్లో ఇవ్వలేదు అంటారు. అన్న చెప్పినట్టు అటువంటి ల్యాబొరేటరీ సౌకర్యం రాలా. చాలా మైల్డ్గా ఇప్పుడు కొవ్వు పదార్థం అనేదాన్ని ఫ్లేవర్ కోసం లేదు దాంట్లో ఉండే రుచి కోసం వాడినప్పుడు దాన్ని చాలా తక్కువ శాతంలో వాడతారు. ఆ తక్కువ శాతంలో వాడినటువంటి ఆ కొవ్వు పదార్థాల యొక్క శాతం ఎడకాడుండే ల్యాబొరేటరీస్లో బయటికి రాలా. అయితే వివిధ రకాలైన రాజకీయ కారణాలు కూడా దాని వెనక ఉండుండొచ్చు. కల్తీ చేసిన వాడు మరి ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే మనం ఏం చేయాలి? సరే, జగన్మోహన్ రెడ్డి మూల విరాట్టు, డబ్బులన్నీ ఆయనకే బాగుంటాయి. తిరుపతికి, భారతదేశానికి, హిందూ మతానికి మూల విరాట్గా వెంకటేశ్వర స్వామి ఉన్నప్పుడు కూడా వైసీపీ పార్టీకి మూల విరాట్ జగన్మోహన్ రెడ్డిగా. డబ్బు మొత్తం ఆయనే బాగుంటుంది, ఆయనకి భయం లేదు. ఎందుకంటే ఆయన క్రైస్తవుడు. ఆయనకి నాకేం కాదు, నేను తిరుమలలో దోపిడీ చేసినా, లడ్డు అవినీతి చేసినా, కల్తీ చేసినా, లేకపోతే రెండు కొండలు ఏడు కొండలు కాదు రెండు కొండలు చేసినా నాకేం కాదనే ధైర్యం ఆయనకుంది. ఆయన అంత ధైర్యం గల వ్యక్తి, మంచిదే. ఆయనకి ఏం జరిగినా కానీ పెద్ద ఇబ్బంది పడ్డు. కానీ ఈ రెండు లక్షల మంది ప్రమాణం చేశారు. ఇప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రెండు లక్షల మంది పైచులకు వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రమాణాలు చేశారు. దీంట్లో కల్తీ జరగలేదు, ఎనిమల్ ఫ్యాట్ జరగలేదని. వీళ్ళందరూ పాపం ఎట్లా వాళ్ళు ఇప్పుడు మనకి ఇచ్చే వ్యక్తిగతమైనటువంటి డబ్బుల కోసం మనం ఎప్పుడు కూడా ప్రాధేయపడితే ఏమి కాదు. అభివృద్ధి సంక్షేమం కూడా చేస్తున్నారు. పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఏనాడన్నా బొచ్చెడు మట్టి ఏడన్నా వేసారా? ఏడో ఎండింగ్లో ఆరు నెలల్లో ఆ సెంట్రల్ గవర్నమెంట్ తిడితే ఏడో ఒకటి అర రోడ్లు వేసారు. డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నామంట. దేనికి డైవర్ట్ పాలిటిక్స్? తుమ్మలపేట రోడ్డు వేసిన దానికి డైవర్ట్ పాలిటిక్సా? లేకపోతే బాసర్ స్కూల్ కాడి నుంచి అక్కడ దాకా రోడ్డు వేసినందుకు డైరెక్ట్ పాలిటిక్సా? లేదా ఆ రాష్ట్రంలో మొత్తంలో నాలుగు వేలు పెన్షను, ఆరు వేలు పెన్షను, పదివేలు పెన్షను, పదిహేను వేలు పెన్షన్ ఇస్తున్నందుకు డైవర్ట్ పాలిటిక్సా?
లేకపోతే ప్రతి పిల్లవాడికి పదిహేను వేల రూపాయలు ఉన్న పిల్లవాడికి ప్రతి ఒక్కరికి బిలో పవర్టీ లేని వాడికి డైవర్ట్ పాలిటిక్సా? లేకపోతే రైతులకు ఇరవై వేలు ఇస్తున్నందుకు డైవర్ట్ పాలిటిక్సా? లేకపోతే అలాగే మన మత్స్యకార సోదరులకు ఇరవై వేలు దేనికి? ఎన్ని పథకాలు ఎవరు చేస్తున్నారు? ఇంత అభివృద్ధి ఏ ప్రభుత్వం చేసింది? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కానీ ఇప్పుడు కానీ మీ బతుకి ఏడన్నా బొచ్చుడు మట్టేసిన పరిస్థితి ఉందా? ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి కల్తీ నెయ్యి మీద మాట్లాడే ఆ మహాపాపాన్ని మీరందరూ చుట్టుకోవద్దని, ఆ పాపం తగిలిన వాడు ఎట్ట పోతాడు, దయవించి మీరు కూడా వాడి జోలికి పోవద్దని సందర్భంగా మొన్న చెప్పినట్టు చెప్తూ సెలవు తీసుకున్నాను.
డైరెక్టరు, అతని పేరు మీద ఒక కంపెనీ ఉంటుంది. చిల్లర అంగడి పెట్టుకున్న అతని మీద ఒక అంగడి ఇది ఒక కంపెనీ ఉంటుంది. ఇటువంటి కంపెనీలందరికీ దొడ్డి మార్గంలో ఈ హవాలా నిధులన్నీ చేరటం ఈ కల్తీ నెయ్యి ద్వారా. కల్తీ మద్యం కేసు కూడా ఒక పక్కన జరుగుతుంది. దాంట్లో కూడా వందల కోట్ల అవినీతి, వేల కోట్ల రూపాయల అవినీతి బయటపడింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో మీరు చేసినటువంటి ఈ కల్తీలన్నీ కూడా ఈ రోజున మీకు బట్టబయలైతే మీరు తట్టుకోలేక ఈ రోజున తిరిగి ఎవరైతే ఆరోపణలు చేశారో మీ మీద వారు క్షమాపణ చెప్పాలని అంటున్నారు. నిరూపణైనటువంటి విషయాల మీద మీరు మాట దాటేస్తూ జంతు కొవ్వు కలపలేదు, జంతు కొవ్వు కలపలేదని సిబిఐ ఇచ్చింది, సిట్ ఇచ్చింది అని చెప్పానని అవాస్తవాలు మాట్లాడుతున్నారు. సిబిఐ కానీ సిట్ రిపోర్ట్లో కానీ జంతు కొవ్వు కలపలేదని ఇవ్వలేదు. కల్తీ నెయ్యి జరిగింది, కల్తీ నెయ్యి సరఫరా జరిగింది, కల్తీ నెయ్యితోనే లడ్లు తయారు చేశారని చెప్పని రిపోర్ట్లో ఇచ్చారు. మీరు వాస్తవాలను దూరంగా పెట్టి ప్రజలను మభ్యపరచడానికి, హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ రోజున కల్తీ లడ్డు పైన, కల్తీ నెయ్యి పైన మాట్లాడుతుంటే మీరు తట్టుకోలేకపోతున్నారు. ఈ రోజున భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా కలియుగ వెంకటేశ్వర స్వామికి ఉన్నటువంటి మహిమ, ఆ యొక్క దేవాలయానికి ఉన్నటువంటి విశిష్టత మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ కల్తీ జరిగింది, ఎలా కల్తీ జరిగింది, ఎంత మేరకు కల్తీ జరిగింది, కల్తీ చేసిన వాళ్ళని శిక్షించాలి అనే తపన ఉండాలి. కానీ జరిగినటువంటి కల్తీని మసిపూసి మారేడుకాయ చేసి తిరిగి ఎవరైతే మీ ఆరోపణలు, ఎవరైతే మీరు చేసినటువంటి పనులు బయట పెడుతున్నారో వారి మీదే తిరిగి దాడి చేయడం అనేది దొంగే దొంగ అన్నట్టు ఒకసారి చెప్పిన అబద్ధం పదిసార్లు చెప్తే నిజమైపోద్దని మీరు అనుకుంటున్నారు, ఎప్పటికీ కాదది. దయచేసి అవాస్తవాలను ప్రజల మధ్యకి తీసుకెళ్ళమాకండి. కల్తీ జరిగిన మాట వాస్తవం, జరిగినటువంటి విషయం వాస్తవం. అది జరపడానికి ఎవరైతే సహకరించారో వారందరి మీద కూడా కఠినమైన చర్యలు చేపట్టాలని కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
మీకు ఒక ప్రతిపక్ష పార్టీగా చెప్పుకునే అర్హత మీకు లేదు. ఈరోజు అలాంటి వారు ఈరోజు కల్తీ లడ్డు ఈరో ఇన్ని భారతదేశంలో ఉండే పార్టీలు, ధార్మిక సంస్థలు మొత్తం కూడా విలేకరులు, జర్నలిస్టులు, పెద్ద పెద్ద జర్నలిస్టులు అందరూ కూడా విడమంచి చెప్తున్నా మీరు దాన్ని అసలు కౌంటర్ ఇచ్చుకుంటున్నారంటే సిగ్గుచేటని చెప్పి నేను తెలియజేసుకుంటూ, అదేవిధంగా మొన్న వీళ్ళు ఇక్కడ కావల్లో ప్రెస్ మీట్లో మాట్లాడటం జరిగింది. ఎందుకంటే రోజాను అతను అతను జోగి జోగి రమేష్ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న సందర్భంలో లీక్ అయిన వీడియో బయటకు వచ్చింది. మా ఎమ్మెల్యే గారు ఆ రోజు మాట్లాడిన సందర్భంలో జోగి జోగి రాసుకుంటే బూడిద రాలుద్ది అన్నాడు. దాంట్లో తప్పే ఉంది. దాన్ని చిలవలు పొలవలు చేసి ఎమ్మెల్యే గారి మీద ఎట్టంటే అట్ట మాట్లాడటం మీకు నిజంగా చిత్తశుద్ధి ఉందా? జోగి జోగి మా రాసుకుంటే బూడిద రాలుద్ది అంటే వాళ్ళిద్దరు పదవుల్లో లేరు, వారు చెప్పేది సత్యం. వాళ్ళు ఆ రోజు ఇంత జరిగింది, ఇది పూర్తి అన్యాయం, మనకి రాబోయే కాలంలో దేవుడు ఏ విధంగా చేస్తాడు అన్న సందర్భాన్ని వాళ్ళు బయట పెట్టారు. వాళ్ళు బయట పెట్టినప్పుడు ఇంకా మీరు సిగ్గుతో తల ఉంచుకొని వాళ్ళు చెప్పింది కరెక్టేనని చెప్పి మాట్లాడాల్సింది పోయి ఎమ్మెల్యే గారి మీద మాట్లాడటం విడ్డూరంగా ఉంది. అదేవిధంగా ఇలాంటి సంఘటనలు మానుకోండి. మీకు కూడా రాబోయే కాలంలో ఎందుకంటే ప్రతిపక్ష పార్టీగా నాయకులుగా చలామణి కావాలి కాబట్టి ఇలాంటి ఫేక్ పార్టీలో ఉండకుండా ఒక ప్రతిపక్ష పార్టీ ఒక మంచి పార్టీలో చేరి నాయకులుగా చలామణి అవ్వండి. కానీ ఇలాంటి ఫేక్ ఆలోచనలతోటి, కల్తీ వ్యవహారాలతో, కల్తీ ఇదితో ఉండే పార్టీల్లో మీరున్నా మీకు మనుగడ ఉండదని చెప్పి నేను తెలియజేసుకుంటూ.